Hi friends, welcome to all. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన స్టోర్లోకి అయితే సరికొత్త కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ శారీస్. చాలా అంటే చాలా light weight. All over sari వచ్చేసరికి మనకి ఇట్లా గోల్డెన్ కలర్ లేస్ అయితే ఇట్లా ఇవ్వడం జరిగింది. ఆల్ ఓవర్ శారీ మొత్తం. ఇది వచ్చేసరికి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి దీనికైతే మనకి ఫంక్షన్కి, పెళ్ళిళ్ళకి చాలా అంటే చాలా soft cloth, light weight sari, super అంటే సూపర్గా ఉంది. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా రావడం జరిగింది. చాలా సాఫ్ట్ క్లాత్లో ఉంది. దీంట్లో అయితే మనకి సిక్స్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి విజిట్ విజిట్ చేయండి. కావాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్ అయితే కింద స్క్రోల్ అవుతుంది గ్రూప్లో, దానికైతే మెసేజ్ చేయండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంది. బ్లౌజ్ పార్ట్ మొత్తం మనకి ఇట్లా గోల్డ్ షేడ్ అయితే ఇవ్వడం జరిగింది. వన్ మీటర్ బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇట్లా వర్క్ అయితే రావడం జరిగింది. కట్ వర్క్ తోటి అయితే ఇట్లా వర్క్ వచ్చేసేసింది. నెక్స్ట్ దీంట్లోనే మనకి కలర్స్ అయితే మనకి రెడ్ రెడ్ కలర్, నెక్స్ట్ వచ్చేసేసరికి ఇది బీట్రూట్ కలర్. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా soft cloth. Next green, next వచ్చేసేసరికి గ్రీన్ కలర్. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త శారీ వీడియోస్ అన్నీ మీకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఎల్లో కలర్. ఆల్ ఓవర్ అన్ని శారీస్కి అయితే బ్లౌజ్ సేమ్ గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇది గోల్డ్ లేస్ తోటి. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్, పింక్. మొత్తం సిక్స్ కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. వీడియో చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Pink colour, yellow, dark green, ఇది వచ్చేసరికి మనకి రెడ్ కలర్, ఇది మనకి బీట్రూట్ కలర్, ఇది వచ్చేసరికి.